Tollywood legendary hero megastar Chiranjeevi గారు అరవై ఏళ్ల వయసులో కూడా ఈరోజు సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్న విషయం తెలిసిందే. ఫుల్ ఎనర్జీతో ఆ డ్యాన్సులు చూస్తే కుర్రకారుకి మతిపోతోంది. మరోవైపు అరవై ఏళ్ల వయసులో కూడా ఇలాంటి వరుస డ్యాన్సులు చూస్తూ ఆయన అభిమానులు పిచ్చెక్కిపోతున్నారు. ఇటీవలే బోలాశంకర్ సినిమాతో మన ముందుకు వచ్చిన ఆయన ఈ సినిమా డిజాస్టర్గా నిలిచింది. దీంతో ఆయన నటించే నెక్స్ట్ సినిమాలపై ఫోకస్ చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు megastar chiranjeevi గారు. డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు ఈ సినిమాని. సోషల్ ఫ్యాంటసీ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇప్పటికే ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా ఆయన నటించిన విషయం తెలిసిందే. దీంతో chiranjeevi గారి కెరీర్లో మరోసారి ఈ సినిమాలో నటిస్తుండడంతో దీనిపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. మరోవైపు Tollywood senior hero megastar chiranjeevi గారి గురించి ఇతర ఇండస్ట్రీ సెలబ్రిటీలు మరియు తెలుగు ఇండస్ట్రీ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి నటుడు Mohan Babu గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు megastar chiranjeevi ఈరోజు ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ నటిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. టాలీవుడ్లో మెగాస్టార్ని మించిన మనిషి లేడు. ఆయన ఎవరి సపోర్ట్తో రాలేదురా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Mohan Babu గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం తన కెరీర్లో నూట యాభై ఆరు సినిమా విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకు అందరికీ తెలిసిందే.